रहते हैं। तेरी याद में हम बाबा यूं खोए खोए रहते हैं। खुशियों से जीवन को खुशहाल कर दिया, नजरों से हमें बाबा निहाल कर दिया, निहाल कर दिया। तेरे प्यार के मोती दिल में पिरोए।
బాబాకు చాలా ప్రేమతో శుక్రియా. బాబా, మీరు మమ్మల్ని సెలక్షన్ చేసుకున్నారు, ముళ్ళ నుండి తీసి పూలుగా చేసినారు. ప్రపంచానికి తెలుసు కదా, ముళ్ళ అడవి,
कांटे माना ही है
ముళ్ళు గుచ్చుతూ ఉంటాయి.
कांटों का एक और काम है,
ముళ్ళకి ఇంకొక పని ఉంది, ఏం తెలుసా?
मालूम है कौन सा?
ఏం పని తెలుసా?
कांटे चुभते भी है और कांटों का एक और काम बहुत इम्पोर्टेंट है,
ఇంపార్టెంట్ పని.
कांटे से कांटा निकाल। सेफ्टी का आधार भी वही कांटे होते हैं।
సురక్షితకు ఆధారమే ముళ్ళు. గులాబీ పూలు సేఫ్గా ఉంటాయి ముళ్ళ వలన.
हम बाबा के बच्चे फूल बनकर सेफ रहें, हम गलत राह पर नहीं चले, वो हमें ध्यान रखना,
మనము బాబా పిల్లలము పూలుగా సురక్షితంగా ఉండాలి, తప్పుదారిలో వెళ్ళకూడదు. మనం గమనం పెట్టుకోవాలి.
हम कोई गलत संस्कार ना पाले, वो हमें ध्यान से रखना।
చెడు సంస్కారాలను పాలన చేయకూడదు.
आश्रम में जाकर यही सीख के आया।
ఆశ్రమానికి వెళ్ళి ఇదే నేర్చుకొచ్చినారా?
अच्छा, आज तुम गुस्सा कर रहे हो।
ఈరోజు మీరు కోపం చేసుకుంటూ ఉన్నారు.
दिन पहले की बात है,
ఐదారు రోజులు వెనకల
पाँच छह दिन पहले की बात, सेंटर पर एक बहन आई,
సెంటర్లో ఒక అక్కయ్య వచ్చినారు.
एक बच्चा कुमार आना है, उसकी मदर उसको पसंद नहीं करती, वो ब्रह्मा कुमारी नहीं जाती, तो रोक रही थी,
బ్రహ్మకుమారిస్కి వెళ్ళడం ఇష్టం లేదు, వాళ్ళని ఆపుతూ ఉన్నారు.
पर वो आ गया।
అయితే కూడా వాళ్ళు వచ్చేసినారు,
वो लड़ने के लिए मेरे साथ आई
యుద్ధం చేసేందుకు వచ్చున్నారు నాతో, జగడం చేసేందుకు
आई जोर से बोलने को, देखो ये आता है, मैं इसको मना करती हूँ, फिर भी ये आता है, आश्रम झूठ बोलकर आता है।
గట్టిగా చెప్పినారు. నా కొడుకు వద్దు వద్దు అంటే కూడా ఆశ్రమానికి వస్తారు, అబద్ధం చెప్పి ఆశ్రమానికి వస్తూ ఉంటారు. మీరు ఇదే నేర్పిస్తారా?
बोलो थोड़ा जोर,
మీరేం కంప్లైంట్ చేస్తే కూడా మెల్లగా చేయండి అని వాళ్ళ అమ్మకు చెప్పినారు.
तो तुमको क्या
వాళ్ళు ఏమన్నారంటే,
उसने मुझे कहा, तो आप बोलेंगे आप ब्रह्मा कुमारी हैं, आप
మీరు బ్రహ్మకుమారి, మీరు మెల్లగా మాట్లాడండి, నేను బ్రహ్మకుమారి కాదు, నేను చెప్పగలను గట్టి గట్టిగా.
मेरे को इतनी हंसी आई,
నాకెంత నవ్వొచ్చిందంటే, బాబా కమాల్ వాళ్ళు నాకు పక్కా చేయిస్తున్నారు, మీరు బ్రహ్మకుమారి, మీరు మెల్లగా మాట్లాడండి, నేను చెప్పగలుగుతాను, నేను బ్రహ్మకుమారి కాను కదా.
वो मुझे पक्का करके मेरे को आप मैं तो बोल तो कांटे क्या करेंगे, आपको पक्का करेंगे,
ముళ్ళు ఏం చేస్తాయి? మీకు పక్కా చేస్తాయి,
आपको मजबूत बनाएंगे।
మిమ్మల్ని స్ట్రాంగ్గా చేస్తూ ఉన్నాయి ముళ్ళు.
अच्छा, मैंने कहा मैं धीरे बोलूंगी, लेकिन मेरी बात तो सुनो, सुनना तो थोड़ा हो सकता तब सुनो, सुनेंगे तो तुम्हारे कानों पर काम करेंगे, तो तुम चुप हो,
నేను మెల్లగానే చెప్తాను, నా మాట వినండి. శాంతిగా ఉంటే వినగలుగుతారు. మీరు శాంతిగా ఉంటే మీ చెవులకు వినిపిస్తాయి నేను చెప్పేది, లేకుంటే మీ చెవులు వినిపించదు నేనేం చేశాను.
नहीं तो तुम्हारे कान काम नहीं करेंगे। सुनो, तो इस तरह से दुनिया तो आपको मिलेगी,
ఈ విధంగా ప్రపంచంలో ఎంతోమంది లభిస్తారు.
लेकिन मुझे मेरे संस्कार बाबा ने
అయితే నేను నా సంస్కారాలను ప్రేమతో మార్చుకోవాలి.
प्यार, हमें किसी से कंपेयर नहीं करना।
మనం ఎవరితో కంపేర్ చేసుకోకూడదు.
ये कंपैरिजन हमारे लिए नहीं,
కంపారిజన్ మన కొరకు కాదు, బ్రాహ్మణ సంస్కారం కాదు, అసురీ సంస్కారం.
ब्राह्मण संस्कार नहीं है। कंपेयर क्या करेंगे, इसके पास ये है, मेरे पास नहीं।
కంపేర్ ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర అది ఉంది, నా దగ్గర లేదు.
मैं आज यहाँ बैठी हूँ, मुझे ये बहुत अच्छा लगा, हॉल दूसरे हॉल में जाऊंगी, कहूंगी वो हॉल से ये हॉल अच्छा
నేను ఈరోజు ఇక్కడ కూర్చున్నాను, నాకు మంచిగా ఉంది, హాల్ అందంగా ఉంది. వేరే హాల్కి వెళ్తే ఆ హాల్ కంటే ఈ హాల్ బాగుంది. ఏం బాగుంటుంది ఇలా అనుకుంటే?
अपने घर में हम जाएंगे, मेरा कमरा तब तक बहुत अच्छा है जब तक मैं दूसरे के कमरे में नहीं।
నా రూమ్ బాగానే ఉంటుంది వేరే వాళ్ళ రూమ్ చూడనంత వరకు.
और जैसे दूसरे का देखा मैंने इसको कमरा,
వేరే వాళ్ళ రూమ్ చూస్తేనే అది బాగుంది అనిపిస్తుంది.
तो बुद्धि कहाँ गई?
బుద్ధి ఎక్కడికి వెళ్తుంది? కంపారిజన్ వైపుకు.
और उससे शुरुआत क्या हुई?
దాని నుండి ఏం షురు అవుతుంది? దుఃఖం ఫీలింగ్స్ వస్తుంది, దుఃఖపు ఫీలింగ్ వస్తుంది.
फीलिंग कौन सी आई? अवस्था किसकी खराब?
స్థితి ఎవరిది పాడైపోయింది?
आपने देखा साधना तपस्वियों के पास ज्यादा साधन,
మీరు చూస్తున్నారు కదా, సాధువులు తపస్వీల వద్ద సాధనాలు ఎక్కువగా ఉండవు.
एक कमंडल
ఒక కమండలము,
और एक वस्त्र,
ఒక వస్త్రం,
बस, साधन नहीं होते।
అంతే. సాధనాలుండవు.
तो एक बार एक साधु तपस्वी को राजा ने अपने महल में बुलाया,
ఒకసారి ఒక తపస్వి తపస్విని రాజు తమ మహల్కు పిలిపించుకున్నారు.
राजमहल में उसको रखा।
రాజమహల్లో పెట్టినారు. చాలా బాగుండింది.
उसने देखा चारों तरफ बहुत अच्छा।
వాళ్ళు చూస్తున్నారు, నలువైపులా చాలా బాగుంది.
राजा ने कहा, महाराज विश्राम करो, कभी राजमहल का आनंद करो।
రాజు చెప్తున్నారు, విశ్రామ్ సన్యాసి మీరు పడుకోండి, రాజమహల్ సుఖాన్ని చూడండి ఎప్పుడైనా.
बोला ठीक है, एक दिन रह के देखता हूँ हमारा राजा कैसे रहता है।
సరే, ఒకరోజు ఉండి చూస్తాను మా రాజు ఎలా ఉంటారని.
शाम हुई, दोपहर में आया था, आराम किया, उठा, शाम हुई, तपस्या करने बैठा
సాయంకాలం అయింది. మధ్యాహ్నం వచ్చి రెస్ట్ తీసుకున్నారు. సాయంకాలం అయింది, తపస్సు చేసేందుకు రూమ్లో కూర్చున్నారు.
तपस्या
తపస్సే కుదరడం లేదు.
ध्यान ही ना लगे,
కళ్ళే స్థిరంగా ఉండలేకపోతున్నాయి.
उसकी आंखें इधर उधर
కళ్ళు అటు ఇటు చూస్తూనే ఉన్నాయి.
बार बार वो तपस्या करे,
మళ్ళీ మళ్ళీ తపస్సు చేసేందుకు పోతారు, కళ్ళు అటు ఇటు పోతుంది.
हवा में जाए, कहीं से म्यूजिक सुनाई देता,
మ్యూజిక్ వినిపిస్తోంది, దృష్టి అటువైపు వెళ్ళిపోతోంది.
बार बार वो डिस्कंटिन्यू।
మళ్ళీ మళ్ళీ డిస్కంటిన్యూ అవుతోంది. ధ్యానం కుదరడమే లేదు.
उसको रियलाइज
వాళ్ళకి రియలైజేషన్ అవుతుంది,
कि मेरा जीवन और है,
నా జీవితమే వేరు,
मेरा काम तपस्या है,
నా పని తపస్సు చేయడం.
ये तपस्या के लिए जरूरत नहीं, ये चीजें तपस्या को हटा
తపస్య కొరకు ఈ మహళ్ళు అవసరం లేదు. ఈ వస్తువులు తపస్సును ఆపేస్తాయి.
तो वही
నేను ఎక్కడ కూర్చుంటానో అక్కడే నాకు సుఖము.
राजा को बोला, राजन मैं चला,
రాజా, నేను నా అడవికి వెళ్ళిపోతాను, అక్కడే నాకు సుఖం లభిస్తుంది.
मेरा सच्चा वहां मेरी मुलाकात उन ईश्वर से होती है।
అక్కడ నాకు ఈశ్వరునితో మిలనం జరుగుతుంది.
तुम्हारी मुलाकात भले ही तुम सब सुख साधनों के बीच में
సుఖ సాధనల మధ్యలో ఉన్నారు, అయితే ఈశ్వరుడు మీతో లేరు, కష్టాల్లోనే ఉన్నారు.
किससे मुलाकात, इसलिए बाबा ने कहा त्याग और तपस्या,
నేను ఎవరితో మిలనం చేస్తున్నాను? అందుకే బాబా చెప్తారు, త్యాగము మరియు తపస్సు.
क्या मिला
ఎవరిని చూడకండి, ఎవరికి ఏం లభించిందని. నేను తపస్వి, ఏం లభించిందో చాలా ఎక్కువగానే లభించింది.
जो मिला जो मिला जितना मिला मैं आत्मा संतुष्ट।
ఏం లభించిందో, ఎంత లభించిందో నేను సంతుష్టంగా ఉన్నాను.
आवश्यकता होगी बाबा
అవసరమైతే బాబా తనంతట తానే ఇస్తారు.
बैठा है ना बाबा,
కూర్చున్నారు కదా బాబా,
बैठा।
కూర్చున్నారు.
दादियां लालियां कैसे कैसे
దాదీలు ఎలా ఉన్నారు? తపస్సు చేస్తున్నారు కదా.
नहीं था, था क्या?
ఏమీ లేదు ఆ సమయంలో.
जब दादियों ने तपस्या की क्या क्या सुख साधन नहीं थे?
దాదీలు తపస్సు చేస్తున్నారు, సుఖ సాధన లేవు అప్పుడల్లా.
ये आज सुख साधन है और
ఈరోజు సుఖ సాధనాలున్నాయి.
तपस्या
తపస్సు
समझ रहे हो?
అర్థమైంది కదా?
तो तपस्या माना ही है, इसका मतलब ये नहीं कि है साधन तो भी यूज नहीं, लेकिन अटैच ना हो कि तपस्या है तो सब कुछ है,
తపస్య అనగా సాధనలుంటే యూస్ చేయకండి అని కాదు, అటాచ్మెంట్ ఉండకూడదు. తపస్సు ఉంటే అంతా ఉంది,
साधन है तो तपस्या है, साधन नहीं तो तपस्या है।
సాధనాలుంటే తపస్సు ఉంది, సాధనలు లేకపోతే తపస్సు లేదు, అలా అనుకోకూడదు.
तपस्या सब मुझे तपस्या करनी है, मेरा लक्ष्य।
తపస్సే సర్వస్వం. నేను తపస్సు చేయాలి, ఇదే నా లక్ష్యము.
तो कंपैरिजन नहीं,
కంపారిజన్ చేసుకోకండి.
अन्य अन्य लोगों को कंपेयर करते रहेंगे
అన్ని అన్యలకి కంపేర్ చేసుకుంటూనే ఉంటే భగవంతుడు ఇచ్చేందుకు వచ్చినప్పుడు
तो जब भगवान भी देने आएंगे तो कहेगा तुम्हारे लगी हुई तो उसी को दे दो,
వాళ్ళకే ఇచ్చేయండి.
तो इसी में बिजी।
నేను ఇందులోనే బిజీగా ఉన్నాను, ఈ సుఖంలో బిజీగా ఉన్నాను.
तो एक बार
ఒకసారి
दूध बेचने वाली
పాలు అమ్మేవాళ్ళు అక్కయ్య ఉన్నారు,
दूध बेचती थी, तो आता था उसको तोल तोल के
పాలు అమ్ముతూ ఉండేవారు. లెక్క వేసి
दे दे, नापा उतर गया, नापा उतर गया, उसमें ही काम।
అర లీటరు లీటరు ఇచ్చేవాళ్ళు. ఆలో
फिर बीच बीच में शक्ल देखती थी, थोड़ा
ముఖం చూస్తా అంటే మళ్ళీ పాలు వేస్తా అంటారు.
कम दे देती थी, शक्ल देखती थी।
అళత కొలతలు పట్టి కొలతలు చూసి చూసి ఇస్తూ ఉంట్రి.
एक युवक आया,
ఒక యువకుడు వచ్చినారు,
उसने उसका बर्तन देखा, बिना सोचे बिना नापे उसको
వాళ్ళ పాత్ర చూసినారు. ఆలోచించకుండా తూకం వేయకుండానే ఎక్కువ పాలు పోస్తూనే ఉన్నారు.
के दे दिया।
ఫుల్గా పాలు ఇచ్చేసినారు పాత్ర నిండా.
साधु
ఒక సాధు దూరం నుండి వీళ్ళని చూస్తూ ఉన్నారు.
उसके पास शिष्य आया, उसने साधु से सवाल किया,
ఒక శిష్యుడు వచ్చినారు, అడిగినారు,
ऐसे क्यों
మీరెందుకు ఇలా చేస్తున్నారు?
तो नाप
అందరికీ కొలతలు వేసి ఇచ్చినారు,
थोड़ा भी उन्नीस बीस किसी को कम भी दिया जो मैंने देखा।
తక్కువ కూడా ఇచ్చుంటారు, నేను చూస్తున్నాను.
ये युवक आया
ఈ యువకుడు వస్తూనే మీరు ఫుల్గా పాలు ఎందుకు ఇచ్చేసినారు, కొలత వేయకుండా ఇలా ఎందుకు చేసినారు?
वो व्यक्ति जानता
ఆ వ్యక్తికి తెలుసు,
महात्मा आप जानते हैं,
మహాత్మాని మీకు తెలియదు,
ये जो युवक आया
ఈ యువకుడు వచ్చుంట్రి కదా,
इसका बहन का उससे प्रेम था, इसलिए नापने की जरूरत नहीं।
వీరికి వాళ్ళ ప్రియతముడు వాళ్ళు, అందుకే కొలతలు వేయకుండా ఫుల్గా పాలు ఇచ్చేసినారు.
अगर हमारा भी बाबा से प्यार है तो दुनिया की बातों को देखने की जरूरत नहीं, जहाँ प्यार है वहां नापने की जरूरत नहीं।
మనకు బాబాతో ప్రేమ ఉంటే ప్రపంచపు మాటలను చూడాల్సిన అవసరం లేదు. ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ కొలతలు అవసరం ఉండదు.
मेरा बाबा से प्यार है,
నాకు బాబాతో ప్రేమ ఉంది,
महात्मा
సన్యాసి మహాత్మకి అర్థమైపోయింది,
मैं तो ईश्वर के लिए कोई अच्छा काम करती हूँ, भगवान में
నేను ఈశ్వరుని కోసం మంచి పని చేస్తే ఈశ్వరునికి చెప్తాను మీకోసం ఈ పని చేస్తున్నానని.
मेरा ईश्वर से प्यार है, लेकिन मैंने ऐसा
నాకు ఈశ్వరునితో ప్రేమ ఉంది, కానీ నేను ఇలాంటి మంచి పనులు ఏవీ చేయలేదు.
की तोलने की जरूरत नहीं है। मैं तो माला भी गिनती रहती हूँ, आज मैंने इतनी माला की,
తూకం వేయాల్సిన అవసరం లేదు. నేను మాలలు కూడా లెక్కేసుకునే జపం చేసుకుంటూ ఉంటాను.
एक घंटा योग किया बाबा
నేను ఒక గంట యోగం చేస్తున్నానని చెప్పుకుంటాము.
पर बाबा निरंतर।
బాబా చెప్తారు నిరంతరం చేయండి అని.
हम बोलते हैं बाबा और तो कोई नहीं करता, मैं तो
నేను ఎవరు చేయరు, నేనే ఒక గంట యోగం చేస్తున్నానని చూపించుకుంటూ ఉంటాము.
इतने सब बैठे, मैं टाइम से आती हूँ।
ఇంతమంది కూర్చున్నారు, నేను టయానికి వచ్చి యోగం చేస్తున్నాను, నాకే మీ పైన చాలా ప్రేమ.
मुझे तोलने की जरूरत नहीं है, हमारी तरफ संस्कार बन जाता है।
తూకం వేయాల్సిన అవసరం లే, కొలతలు వేయాల్సిన అవసరం లే, సంస్కారం అవుతుంది. మనం వేరే వాళ్ళని చూస్తూ ఉంటాం, మన బుద్ధి వేరే వాళ్ళ వైపు వెళ్తూ ఉంటుంది.
हमारी बुद्धि तो न रीस करने की जरूरत है, इसके पास है तो मेरे पास नहीं।
రీస్ చేయాల్సిన అవసరం లే, వాళ్ళ దగ్గర ఉంది నా దగ్గర ఎందుకు లేదు.
मैं आपको बचपन की बात सुनाऊं, बहुत छोटी थी तो मेरा ये सौभाग्य रहा मुझे यज्ञ से पालना मिली।
చిన్నప్పుడు ఒకసారి నాకు ఇలాంటి సౌభాగ్యము యజ్ఞంతో పాలన లభించింది.
तो मैं एक एक दो दो महीना यज्ञ में मधुबन में रहा
ఒకటి రెండు నెలల్లో మధువనంలోనే ఉండిపోతాంటి చిన్నప్పుడు.
एक दिन मैंने दादी जी से शिकायत
ఒకరోజు దాది గారితో కంప్లైంట్ చేసినాను.
और क्या कहा, अरे वो बहन है ना,
ఆ అక్కయ్య ఉన్నారు కదా,
वो फला बहन है, मुझे अच्छी नहीं लगती।
నాకు మంచిగా అనిపించరు.
क्यों भाई?
ఎందుకు?
कोई बच्चा आके बोले तो आप क्या पूछोगे क्यों, क्या हुआ?
పిల్లలు వచ్చి అడిగితే ఎందుకని అడుగుతారు కదా ఏమైందని.
मैंने बोला दादी मेरी एक प्रॉब्लम है उसके साथ।
నేను చెప్పినాను,
क्या प्रॉब्लम?
నాకు ఆ అక్కయ్యతో ఒక ప్రాబ్లం ఉంది.
प्रॉब्लम होती है। मुझे याद है वो दिन और उसके बाद वो प्रॉब्लम है। मैं जो चीज यूज करती हूँ
నేను ఏ వస్తువు యూజ్ చేస్తానో
वो एक दो तीन दिन बाद वो भी वैसी चीज ले आती है, वो भी यूज करती है।
నాలాంటి వస్తువే వాళ్ళు తెచ్చి యూజ్ చేస్తారు. నాకు ఇరిటేషన్ అవుతుంది. నేను ఏది వాడితే వాళ్ళు అదే వాడతారు, అందుకు నాకు ఇరిటేషన్ అవుతుంది.
मुझे अच्छा नहीं लगता। मैं ऐसा का सेम मैं यूज करना पसंद नहीं करती।
నాకు మంచిగా అనిపించదు. నేను సేమ్ టు సేమ్ వాడేది ఇష్టం ఉండదు. వేరే లాంటి తెచ్చుకొని, వాళ్ళు ఇష్టమైన తెచ్చుకొని కదా.
अपनी चॉइस का लाए ना। मैं जो शॉल यूज करूंगी दूसरा कपड़ा उसके पास,
నేను ఏ షాల్ వాడితే వాళ్ళు అలాంటిదే వాడుతూ అంటారు.
मैं क्लिप यूज करूंगी उसके पास,
నేను క్లిప్ యూస్ చేస్తే వాళ్ళు అలాంటిదే యూస్ చేస్తారు.
मैं जो चीज यूज करूंगी उसके
నేను ఏది వాడితే వాళ్ళు అదే వాడతారు. నాకు అదే ప్రాబ్లము.
क्या हुआ, क्या मुझे सोल्यूशन?
నాకు సొల్యూషన్ ఏం లభించిందంటే,
दादी ने कहा एक बात सुनो बेटी,
దాది వాళ్ళు చెప్పినారు,
जो क्लास में टॉप करते हैं ना, वो सबको लीड करता है,
క్లాస్లో టాప్గా వెళ్తారు కదా, వాళ్ళని అందరూ కూడా లీడ్ లీడర్గా లీడ్ చేస్తారు.
सबको लीड करते हैं, वो वैसा ही बाकी सब भी वैसा फॉलो करते हैं।
అందరినీ అలా ఫాలో చేయాలనుకుంటారు.
अगर वो तुमको फॉलो कर रही है तो तुम समझो ना तुम आगे जाओ,
మీరు లీడర్, మిమ్మల్ని వాళ్ళు ఫాలో చేస్తున్నారంటే మీరు ముందుకు వెళ్తా అన్నారని అనుకోండి.
फॉलो कर रही है ना, you leader.
మిమ్మల్ని వాళ్ళు ఫాలో చేస్తూ ఉన్నారు, మీరు లీడర్.
तो आप वो करो जो करना चाहिए, तो वो वो फॉलो करेगी
ఏది చేయాలో అది చేయండి, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఫాలో చేస్తారు.
क्रिएट करिए गलत काम ना हो।
మీరు తప్పు పని చేయకూడదు, చేస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు.
मैं श्रेष्ठ कर्म करूंगी तो दूसरा क्या सीखेगा?
నేను శ్రేష్ఠ కర్మ చేస్తే వేరే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? ఫాలో చేస్తారు.
आप लोग समझ रहे हो ना, फॉलो तुमको कर रहे हैं,
మీరు అర్థమవుతోంది కదా, వాళ్ళు ఫాలో చేస్తూ ఉన్నారు.
अच्छा काम करो।
మంచి పని చేయండి.
इसलिए मेरे को फिर पक्का कराया मैंने, अब
నాకు పక్కా చేయించినారు. మీరు ఎప్పుడు అమృతవేళ మిస్ చేయొద్దండి. మీరు మిస్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని చూసి మిస్ చేస్తారు. అప్పుడు నాకు అలర్ట్నెస్ వచ్చేసింది బాగా.
तुम क्लास मिस करेगी तो दो दिन बाद, और वो मिस करेगी तो हम समझ जाएंगे कि तुमने किया।
మీరు క్లాస్ మిస్ చేస్తే రెండు రోజుల తర్వాత వాళ్ళు క్లాస్ మిస్ చేస్తారు. నువ్వు మిస్ చేసినందుకు వాళ్ళు చేసినారని మాకు అర్థమైపోతుంది.
इसलिए तुम कोई भी बात ऐसी नहीं करना।
కాబట్టి మీరు అలాంటిది ఏ పనులు చేయకండి.
हमें भी बाबा कहते हैं, बच्चे याद रखो तुम
మనకు బాబా చెప్తారు, పిల్లలు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అందరూ చూస్తూ ఉన్నారు.
हमें नहीं देखना है दूसरों को,
మనం వేరే వాళ్ళని చూడకూడదు, వేరే వాళ్ళు మిమ్మల్ని చూడాలి.
हम हम आगे चले,
మనం ముందుకు వెళ్తూ ఉండాలి.
हमें पुरुषार्थ में
మనము పురుషార్థంలో ఉండాలి.
हम सदा
మనం సదా పురుషార్థంలో ఉండాలి.
संस्कार मिलन के लिए बाबा ने हमें बताया है, बच्चे सहनशील बनना
సంస్కార మిలనం కొరకు బాబా చెప్పున్నారు, పిల్లలు సహనశీలులుగా ఉండాలి.
सहनशीलता तो चाहिए। जो आज सहनशील बनेंगे वो कल जाके
సహనశీలత అవసరము. ఈరోజు సహనశీలులు అవుతే రేపు మీరు రాజకుమారులు అవుతారు.
क्योंकि जो लीडर होगा फेस
ఎవరు లీడర్ అవుతారో వాళ్ళందరూ ఫాలో చేస్తూ ఉంటారు.
समस्या पहले किसके पास आएगी?
సమస్య మొదట ఎవరి వద్దకు వస్తుంది?
आता है कई बार, सबसे पहले ब्रह्मा के पास आती है।
బ్రహ్మబాబా వద్దకే వస్తుంది.
हम बाबा के बच्चे तो बातें तो अनेक आएंगी,
మనము బాబా పిల్లలం, అనేక మాటలు వస్తూ ఉంటాయి.
लेकिन मुझे समाते हुए ज्ञान बल और योग बल से स्वयं को ही बदलना है
అయితే నేను ఇముడ్చుకుంటూ జ్ఞాన బలము యోగ బలంతో స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి.
और वातावरण को भी।
వాతావరణాన్ని కూడా శక్తిశాలిగా తయారు చేయాలి.
और हमारे अंदर की जो भी समस्याएं हैं,
మన లోపల ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు సమాధానము ఏ విధంగా డాక్టర్ చెప్తూ ఉంటారు కదా, మీకు ఏదైనా జబ్బు వచ్చిందంటే
उन समस्याओं का समाधान, जैसे डॉक्टर भी कहता है ना, आपको कोई भी बीमारी है, आपको हर और यहाँ दवा मिलेगी।
మీకు ఇక్కడ మెడిసిన్ లభిస్తుంది.
ये डॉक्टर भी ऐसा है,
ఈ డాక్టర్ కూడా ఇలాగే ఉన్నారు. ప్రతి ఒక్క జబ్బుకి మెడిసిన్ ఉంది.
तो हमें कोई भी बीमारी है, हर दवा ज्ञान और
మనకు ఏ జబ్బు ఉంటే కూడా మెడిసిన్ జ్ఞానంతో యోగంతో లభిస్తుంది.
रोज के सुनते आप सबको अनुभव होगा।
రోజు మురళి వింటారు, మీ అందరికీ అనుభవం ఉంది.
आज कोई बात हुई, कोई बात दो तीन दिन में जवाब
ఈరోజు ఏమైనా వచ్చింది అంటే రెండు మూడు రోజులకే మురళిలో జవాబు వచ్చేస్తుంది. వచ్చేస్తుంది కదా. చేతులు ఎత్తండి అందరూ.
है। अनुभव ऐसा, बाबा हर समस्या का समाधान,
అనుభవం ఉంది కదా. బాబా ప్రతి సమస్యకు సమాధానమిస్తారు.
और ये भी निश्चित है,
ఇది కూడా నిశ్చితమే.
बड़ी समस्या है
పెద్ద సమస్య ఉంటే
उनके लिए तो बाबा रेगुलर कुछ ना कुछ
దాని కొరకు రెగ్యులర్గా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు.
जैसे कल कहा नाम रूप की बीमारी, बड़ी बीमारी,
నామరూపాల జబ్బు కఠినమైన జబ్బు, దేహాభిమానం కఠినమైన జబ్బు.
देह अभिमान की कड़ी बीमारी, बाबा नीचे समझाते हैं।
ఎంత చెప్తారు వీటి గురించి.
तो देखो कहीं मैं मैं मैं
నేను నేను ఇది ఒక జబ్బు.
मैं संतुष्ट हूँ,
నేను సంతుష్టంగా ఉన్నాను, నాలో దేహాభిమానం అంటూ లేదు కదా.
मेरे में देह अभिमान तो नहीं, मेरे कौन से संस्कार मुझ पर काम कर रहे हैं,
నాకు ఏ సంస్కారాలు నా పైన పనిచేస్తూ ఉన్నాయి?
मैं अनादि संस्कारों को इस्तेमाल कर रही हूँ,
అనాది సంస్కారాల్ని వాడుతూ ఉన్నానా?
आदि संस्कारों को इस्तेमाल कर रही हूँ।
ఆది సంస్కారాలను వాడుతూ ఉన్నానా?
अनादि मतलब कौन सा संस्कार?
ఆది అంటే దేవతా సంస్కారం, అనాది ఆత్మ సంస్కారం.
अनादि मतलब आत्मा शांति, प्रेम,
శాంతి, ప్రేమ, సుఖము, ఆనంద, పవిత్రత, జ్ఞానము, శక్తి.
ज्ञान और आदि मन
ఆది అంటే దేవతా సంస్కారం.
देवता के संस्कार कौन से? सर्वगुण संपन्न, सोलह कला संपन्न, संपूर्ण निर्विकारी,
సర్వగుణ సంపన్న, పదహారు కళా సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారులు, మర్యాద పురుషోత్తములు,
मर्यादा पुरुष, अहिंसा पर।
అహింసా పరమోధర్ములు.
तो मेरे अनादि संस्कार मैं यूज कर रही हूँ, आदि संस्कार यूज कर रही हूँ, या मध्य के संस्कार?
అనాది సంస్కారాలు యూజ్ చేస్తూ ఉన్నానా? ఆది సంస్కారాలు యూజ్ చేస్తూ ఉన్నానా? లేక మధ్య సంస్కారాలు యూజ్ చేస్తూ ఉన్నానా?
मध्य के संस्कार कौन से? रावण से मिले
రావణ నుండి లభించిన సంస్కారాలు వాడుతూ ఉన్నానా?
लोग
కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు
उसने फिर भी धीरे धीरे नीचे।
నిదానంగా కిందకి దిగిపోయినారు.
मेरे कौन से संस्कार? रजो प्रधान, तमो प्रधान कौन से?
రజో ప్రధానమా, సతో ప్రధానమా?
मैं अपने संस्कार हर कर्म में चेक करूं, क्योंकि संसार मिलन सत्युग में क्या दिखाया है?
ఏ సంస్కారాలు? నా సంస్కారాలను ప్రతి సెకండు చెక్ చేసుకోవాలి.
शेर और बकरी।
సత్యయుగంలో పులి ఆవు ఒక రేవులో నీరు తాగుతుంది.
और आज आज तो देखेंगे तो
ఈరోజు చూస్తే ఎలా ఉంది వాతావరణము? చాలా తేడాగా ఉంది.
मेरे श्रेष्ठ संस्कारों को बार बार
నా శ్రేష్ఠ సంస్కారాలను మళ్ళీ మళ్ళీ యూస్ చేయాలి.
और श्रेष्ठ संस्कार के लिए योग बल को
శ్రేష్ఠ సంస్కారాల కొరకు యోగ బలాన్ని జమ చేసుకోండి.
क्योंकि ज्ञान का जो बल है और संस्कार हमें समझ देता है ये संस्कार है, इसको हटाना,
జ్ఞానపు బలము, సంస్కారాలు మనకి తెలివినిస్తుంది. ఇది పాత సంస్కారము, దీన్ని తొలగించుకోవాలి.
और उसके लिए हम प्रतिज्ञा भी करते हैं, समझने की कोशिश करते हैं, लेकिन योग बल, योग अग्नि है, भस्म।
ప్రతిజ్ఞ కూడా చేస్తాము, ప్రయత్నించే అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. యోగ అగ్ని వాటిని భస్మం చేస్తాయి.
पुराने संस्कारों को, जो कड़े संस्कार है, उसको हटाने भस्म योग
పాత సంస్కారాలను, కఠిన సంస్కారాలను తొలగించుకునేందుకు యోగము ద్వారా భస్మం చేసుకోండి.
ज्ञान के द्वारा फिर आप कहते हो थोड़े दिन बाद मैंने प्रतिज्ञा भी की, पुरुषार्थ किया, फिर जागृत,
జ్ఞానంతో కొద్ది రోజుల తర్వాత ప్రతిజ్ఞ చేసినాను, పురుషార్థం చేసినాను, మళ్ళీ అదే సంస్కారాలు వచ్చేసినాయి, జాగృతమైపోయినాయి.
फिर जागृत, थोड़े दिन ही चलता है फिर
కొద్ది రోజులే బెంజి పరివర్తన వస్తుంది.
परिवर्तन थोड़े दिन का है,
కొద్ది రోజులు మారుతాను.
क्योंकि मार के तो नहीं मैंने भस्म नहीं किया, हटाया
ఎందుకనగా చంపేసినాను, కాల్చేయలేదు, సంస్కారాల్ని తొలగించలేదు.
हटाया नहीं। हटाएंगे नहीं तो मेरे पास यहाँ बहुत सारे फल
తొలగించకపోతే ఇక్కడ చాలా పండ్లు ఉంటాయనుకోండి,
और सब ताजे हैं,
అన్నీ ఫ్రెష్గా ఉంటాయి.
तो फिर कमरे में खुशबू सी आएगी नहीं,
సుగంధంలో వస్తూ ఉంటుంది కదా సుగంధము రూమ్లో.
लेकिन तीन चार दिन बाद कमरा खुला, थोड़ा सा स्मेल
మూడు నాలుగు రోజుల తర్వాత రూమ్ ఓపెన్ చేస్తే కొద్దిగా స్మెల్ వస్తుంది. పండ్లు పండ్లు ఉన్నాయి కదా, దాంట్లో ఏదో ఒకటి కుళ్ళిపోయి ఉండొచ్చు.
जो फल रखे और अगर उसमें कोई खराब है, एक भी निकला,
ఒకటి కుళ్ళిపోతే
क्या करोगे?
ఏం చేస్తారు?
क्या करोगे?
ఒక పండు, ఒకే పండే కుళ్ళిపోయింది, అందుకనే స్మెల్ వచ్చేసింది.
एक खराब है इसके कारण स्मेल, उसको हटाएंगे,
వాటిని తొలగిస్తారు కదా,
और जैसे ही उसको हटाया
దాన్ని పడేసినప్పుడు
तो फिर वापस।
మళ్ళీ వాపస్ ఫ్రెష్గా ఉంటుంది రూమ్ అంతా.
ऐसे ही हमारे अंदर अगर एक भी संस्कार आसुरी है, संस्कार मिलन में ऊपर नीचे कर
అలాగే మన లోపల ఒక సంస్కారం, అసురీ సంస్కారం ఉంటే సంస్కార మిలనంలో హెచ్చు తక్కువలు అవుతాయి. సదా చైతన్యంగా ఉండాలి.
कोई तो क्या करूं?
ఏం చేయాలి ఆ సమయంలో?
अब ये ऐसे स्थूल तो कोई चीज नहीं ना हटा दो ऐसे।
వస్తువులమైన వస్తువు కాదు కదా, తీసి పక్కన పెట్టను.
अगर वो नहीं हटाया तो जो मेरे उन्नीस अच्छे गुण हैं, बीस फल हैं, तो उन्नीस अच्छे गुण हैं, एक खराब है, बाकी जो अच्छे फल हैं वो भी स्मेल और खराब की स्मेल ज्यादा,
పంతొమ్మిది మంచి గుణాలు కూడా చెడిపోతాయి, అవి కూడా స్మెల్ వచ్చేస్తాయి. చెడు స్మెల్ ఎక్కువగా వస్తుంది,
वो आ गई।
వాటి ప్రభావం పడుతుంది.
तो हम क्या करें?
మనం ఏం చేయాలి?
हमें बार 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 जो मेरा संस्कार किसी को परेशान कर, दुख दे रहा है, कष्ट दे रहा है, चाहे मेरे हो चाहे किसी का, जो उन्नति में बाधक है,
మళ్ళీ మళ్ళీ ఏవైతే నా సంస్కారాలు వేరే వాళ్ళకి బాధ కలిగిస్తూ ఉన్నాయో, దుఃఖాన్ని ఇస్తూ ఉన్నాయో, కష్టాన్ని ఇస్తూ ఉన్నాయో, ఉన్నతిలో పొరపాటు జరుగుతూ ఉందో, యోగ బలంతో భస్మం చేయాలి.
उसको योग मालूम है ये फर्नीचर का ना निकला हुआ है, मुझे बार बार चोट लगने
ఫర్నిచర్ ఒకటి మళ్ళీ మళ్ళీ కాళ్ళకు తగులు తగులుతూ ఉంటే ఎవరికైనా ఇష్టం అవుతుందా?
और बाबा यही कहता है,
బాబా అదే చెప్తూ ఉంటారు.
हमारे अंदर मोल्डिंग पावर है तो रियल गोल्ड,
మన లోపల మోల్డింగ్ పవర్ ఉంటే రియల్ గోల్డ్ అవుతాము.
मोल्डिंग पावर नहीं, एडजस्टमेंट्स नहीं है।
మోల్డింగ్ పవర్ లేదు, అడ్జస్ట్ చేసుకునేది తెలీదు అంటే సంస్కారాలు మారదు.
सबको एडजस्ट,
అందరినీ అడ్జస్ట్ చేసుకోవాలి.
हम एडजस्ट करने के लिए राजी नहीं होते।
అడ్జస్ట్ చేసుకునేందుకు రాజీగా ఉండము.
माताओं को अनुभव है, वो क्या गोल गोल करते हैं, क्या करती हैं?
మాతలకు అనుభవం ఉంది. చాలా వస్తువులు పెట్టి పెట్టి పెడితే అడ్జస్ట్ చేస్తారు కదా, బ్యాగ్లో సర్ది సర్ది పెడతారు కదా.
एडजस्ट, चीजों को साथ साथ थोड़ा थोड़ा एडजस्ट, सेट
వస్తువుల్ని కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసి పెట్టేస్తారు, సెట్ చేసి పెట్టేస్తారు.
सेट कर। मेरा लक्ष्य मुझे भी तो
నా లక్ష్యం కూడా నన్ను సెట్ చేసుకునే విధంగానే ఉండాలి.
मैं स्वयं को एडजस्ट।
నేను స్వయాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
हम क्या बोलते हैं उसमें, तो हम क्या बोलते हैं, वो हट जाए ना, वो हटे ना,
అందులో వాళ్ళు పోని వీళ్ళు పోని, వాళ్ళు పక్కకు పోని వీళ్ళు పక్కకు పోని అంటాం.
एडजस्ट।
నేను స్వయాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
कोई स्पेस नहीं देगा।
ఎవరు స్పేస్ ఇవ్వరు.
मैं स्पेस क्रिएट
నేను స్పేస్ క్రియేట్ చేసుకుని అడ్జస్ట్ అవ్వాలి.
तो मिलन होगा।
అప్పుడు మిలనం జరుగుతుంది.
डांस करते हैं वो मूवमेंट्स एक साथ करते रहते
రాస్ చేసేవాళ్ళు ఒక సమంగా రాస్ చేస్తూ ఉంటారు.
हैं, साथ लेकर एडजस्ट
మనము అందరినీ జతలో తీసుకుని అడ్జస్ట్ అవ్వాలి.
तो खुशी है।
అప్పుడు ఖుషి ఉంటుంది.
ठीक है ये बात।
సరేనా ఈ మాట?
योग बल, योग ज्वाला, जिसको हम ज्वाला स्वरूप योग, ज्वालामुखी योग,
యోగ బలము, యోగ జ్వాల, జ్వాలా స్వరూప యోగము, జ్వాలాముఖి యోగము,
जिससे हमारे के बात के तेरे मेरे के फीलिंग के चिंतन के,
వీటి ద్వారా మన పాత ఫీలింగ్, పరచింతన సంస్కారాలు సమాప్తమవుతాయి.
क्योंकि कोई भी बात मुझे फीलिंग आई,
ఏ మాటలో ఫీలింగ్ వచ్చిందంటే వాళ్ళు అలా చేసినారు, వీళ్ళు ఇలా చేసినారు.
इसने ये किया, इसने ये किया, फिर हमारे चिंतन में कौन से थॉट्स चिंतन की बजाय
మన చింతనలో ఏ థాట్స్ వస్తాయి? స్వచింతనకు బదులుగా పరచింతన.
बता तो बुद्धि हट जाए।
బుద్ధి పక్కకు వెళ్ళిపోతుంది.
हम करने आए थे मिलन मुलाकात बाबा से
మనం చేసేందుకు వచ్చున్నాము బాబాతో మిలనం చేసేందుకు.
और कर बैठे हैं इंसान।
మనుషులతో మనం పరచింతన చేసుకుంటూ ఉండిపోతాం.
इंसान तो का
మనుషుల వల్ల దుఃఖపు మూటలే లభిస్తాయి.
वो सुखदाता है, किससे हमें अपना मेल करना है,
సుఖదాత ఎవరితో మిలనం చేయాలి ఆలోచించండి.
किससे करना है? दुखों के भंडार से या
దుఃఖపు బండారంతో మిలనం చేయాలా, సుఖ సాగరునితో మిలనం చేయాలా?
भगवान के पास तो सदा हल है, सदा इलाज है।
భగవంతుని వద్ద అన్నిటికీ పరిష్కారం ఉంది.
उनके पास हर घड़ी समस्या है।
మనుషుల దగ్గర ఎప్పుడూ సమస్యలే, భగవంతుని దగ్గర ఎప్పుడూ పరిష్కారాలే.
पूछिए भी समाधान स्वरूप
నేను సమాధాన స్వరూపుడవ్వాలి.
क्योंकि मैं उसके प्रोजेक्ट का
నేను తండ్రి ప్రాజెక్టులో సహయోగిని.
नई दुनिया मुझे बनाने में मेरा साथ देना है।
కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయాలి. తండ్రికి సహయోగం ఇవ్వాలి.
नए संस्कारों को यूज करते जाना है।
కొత్త సంస్కారాల్ని వాడుకుంటూ ముందుకెళ్ళాలి.
तो अनादि संस्कार आदि
అనాది సంస్కారము ఆది సంస్కారాన్ని యూస్ చేయాలి.
अनादि संस्कार और आदि संस्कारों से
ఆది అనాది సంస్కారాలతోనే కొత్త ప్రపంచం వస్తుంది.
ఓం శాంతి. చంద్రకళా దిదీజీ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. చ ఓం శాంతి.
रहते हैं। शब्दों में नहीं कह पाए इतनी तुमसे प्रीत है, होठों पे अब तो बाबा बस तेरे ही गीत है, बस तेरे ही गीत हैं। तेरे स्नेह के सागर में मन को डुबोए रहते हैं। तेरी यादों में हम बाबा यूं खोए खोए रहते हैं। जिगर में प्यार तुम्हारा संजोए रहते हैं। तेरी यादों में हम बाबा यूं खोए खोए रहते हैं।